హాయ్ అండి, మీ అందరికీ తెలుసు కదా రీసెంట్గా నేను కొత్త ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయిపోయాను అని చెప్పేసి. ఆ కొత్త ప్లేస్లో ఉన్న లిక్విడ్ నైట్రోజన్ 35 లీటర్స్ can అయితే లీక్ అవుతుందన్నమాట. LN2 container అంటారు దాన్ని. సో అది లీక్ అవుతుంది, అందులో మనం సెమెన్ స్టోర్ చేసినా అది ఎప్పటికైనా ఎవాపరేట్ అయిపోయిద్ది అని చెప్పేసి నేను ఏం చేశానంటే మా డాక్టర్ గారితో లెటర్ రాయించుకొని DLDA ఆఫీస్కి వచ్చి క్యాన్ అయితే రీప్లేస్ చేయించుకున్నాను అనమాట. అంటే పాత క్యాన్ ఇస్తే కొత్త క్యాన్ మనకి ఇస్తారు. సో నేను ఇది ఫస్ట్ టైం చూడడం అండి, ఒక ప్లాంట్ నుంచి లిక్విడ్ నైట్రోజన్ని ఇలాగా క్యాన్స్లోనికి ఫిల్ చేయడం అనేది చాలా క్రేజీ అనిపించింది నాకైతే. ఇదివరకు నేను లిక్విడ్ నైట్రోజన్ గురించి చెప్పినప్పుడు, అంటే మనకి ఎక్కడి నుంచి ఎది ఇంజెక్షన్స్ వస్తాయని ఒక షార్ట్ వీడియో చేసినప్పుడు అందులో నేను టెంపరేచర్ చెప్పడం మర్చిపోయానండి. యాక్చువల్గా లిక్విడ్ నైట్రోజన్ టెంపరేచర్ వచ్చేసి -196 డిగ్రీ సెంటీగ్రేడ్ అనమాట. ఆ టెంపరేచర్లో సెమెన్ స్ట్రాస్ని స్టోర్ చేస్తారు. సో ఈ విధంగా మంచిగా ఫిల్ చేయించినాక నేను మళ్ళీ చెక్ చేయించాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి ఏమైనా లీక్ అవుతుందా ఏంటా అని చూసుకొని నేనైతే తిరిగి ఈ క్యాన్ అయితే తీసుకెళ్ళాను.